నమస్తే, welcome to aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒకటే చర్చ, 99 సీట్లు వీళ్ళిద్దరూ కలిసి ఒకేసారి రిలీజ్ చేశారు, ఇది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అని చెప్పేసి. సార్, తెలుగుదేశం పార్టీ అయితే చూసారు, మేము 94 సీట్లు చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మా కూటమితో కలిపి 99 సీట్లు అనౌన్స్ చేసాం. జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ఒక్క సీట్ కూడా అనౌన్స్ చేయలేదు, ఏదో సమన్వయకర్తల పేరుతో లిస్టు తెస్తున్నాడు తప్ప ఫైనల్గా వాళ్లే ఉంటారని చెప్పేసి అయితే ఎక్కడ చెప్పట్లేదు. అంటే మేము గెలుపు ధీమాతో ఉన్నాం కాబట్టి మేము స్పీడ్గా పడిపోతున్నాం, మా వేగాన్ని అందుకోలేకపోతున్నాడు, బొక్క బోర్లా పడతాడని చెప్పేసి ఒక విమర్శ అయితే చేస్తుంది. వైసీపీ కూడా శుభ్రంగా లిస్టు దగ్గర పెట్టుకున్న దానికి తగ్గట్టుగా మనం అరేంజ్ చేసుకుందాం అనే ఆలోచన ఉందన్నట్టుగా ఒక వార్తలు. సో మొత్తానికి వీళ్ళు ఇంత తొందరగా 99 సీట్లు కూటమి తరపున అనౌన్స్ చేయడం అనేది ప్లస్ అవుతుందంటారా మైనస్ అవుతుందంటారా?
తెలుగుదేశం జనసేన అలయన్స్ స్పీడ్గా వెళ్తున్న మాట నిజమే. 99 పేర్లు ప్రకటించడం అనేది జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ లిస్టులు వదిలాడు, 7 జాబితాలు వదిలాడు, బొక్కబోర్లా పడ్డాడు. జాబితా వదలకపోవటం ఏమీ లేదు, కాకపోతే బొక్కబోర్లా పడినాడు, మళ్ళీ లేచి సర్దుకుని దుమ్ము దులుపుకుని ఏం చేస్తున్నాడు, అబ్బాయి ఇది కరెక్ట్ లిస్ట్ కాదు, ఇంక కొత్త లిస్ట్ ఇంకోటి ఇవ్వబోతున్నా, మీరేమీ అంత ఆవేశపడద్దు అంటున్నాడు. ఎందుకంటే ఆ 7 లిస్టులు గనక కాకపోతే ఇంత వైబ్రేషన్స్ వచ్చేవి కాదు, ఇంతమంది బై బై జగన్ అనేవాళ్ళు కాదు. వాళ్ళంతా సమన్వయకర్తలు, ఇన్ఛార్జీలు, వాళ్లే అభ్యర్థులని అప్పట్లో చెప్పేశారు. చెప్పి
ఇక్కడ వైసీపీకి కూటమికి ఉన్నటువంటి మెయిన్ డిఫరెన్స్ ఏంటి అన్నప్పుడు చాలా మంది చెప్తుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అక్కడ చాలా తొందరగా లిస్టులు రిలీజ్ చేయడం, అభ్యర్థులు వీళ్ళని సూచాయిగా ప్రకటించడం అనేది అక్కడ అతనికి మైనస్ అయింది, వీళ్ళు ముందుగా రిలీజ్ చేయడం అనేది ఇక్కడ ప్లస్ అయిందని చెప్పేసి కూడా ఒక వాదన వినిపిస్తుంది. అంటే లాజికల్గా ఉంది అది.
అంటే ఇక్కడ అనుభవంతో కూడిన నాయకుడు, కసరత్తు, జాబితా స్పష్టంగా కనపడుతోంది. chandrababu ఆయనే చెప్తున్నాడు కదా, 1,03,00,000 మంది అభిప్రాయాలు సేకరించాను, ఒక 5-6 సర్వేలు చేయించాము, అటు జనసేన సర్వేలు చేయించుకుంది, ఇటు తెలుగుదేశం సర్వేలు చేయించుకుంది, క్రోడీకరించుకున్నారు. ఎక్సర్సైజ్ చేసే విధానం అది. ఇక్కడ ఏం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి 7 జాబితాలో గత 3 నెలలుగా జరుగుతుంది అదే కదా, ఇవాళ కాదు. ఆ 7 జాబితాలు 2.5 నెలలుగా.
పట్టుమని 70 మంది కూడా లేరు ఆ జాబితాల్లో.
అవును, 35 మందికి మొండి చేయి చూపించాడు. అది కాస్త ఏమైంది, బై బై జగన్ అయిపోయింది. వాళ్ళంతా తిరగబడ్డారు, ఒక్కళ్ళు కాదు. ఎంఎస్ బాబుతో బిగినైంది, నీకు ఎక్కడ దాకా ఇప్పుడు నడిచింది, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బై బై అనేదాకా జరిగింది ఎపిసోడ్ నువ్వు చూసినట్లయితే. అంటే ఏంటి ఇక్కడ అనుభవ రాహిత్యం ఏది? ఇతను మరి ఐప్యాక్ సర్వే ఏం చేసింది, ఈయనకి సర్వేలు ఉన్నాయి కదా, ఐప్యాక్ సర్వేలు నమ్ముకున్నాడు, ఇక జగన్ ప్యాక వైసీపీ ప్యాకా, ఇది ఎట్లా ఎటు పోతుందో అర్థం కావటం లేదు. ఇక్కడ మనకు స్పష్టంగా ఏంటంటే వన్ మ్యాన్ షో అక్కడ కనపడుతోంది, ఇక్కడ ఒక టీమ్ స్పిరిట్ కనపడుతోంది. ఇక్కడ తెలుగుదేశం జనసేనలో. సరే, తెలుగుదేశం జనసేన అలయన్సు 99 మంది పేర్ల ప్రకటన, ఆ తర్వాత పరిణామాలు కూడా చూసారా? 25 మంది 24 మంది ఇక్కడ సీట్లు కోల్పోయారు ఇక్కడ తెలుగుదేశంలో జనసేనకి ఇవ్వటం ద్వారా. ఆ 24 మందిని ఆయన పిలిపించుకుంటున్నాడు, మాట్లాడుతున్నాడు. నిన్న మనం చూసాము ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, దేవినేని ఉమా, గంటా శ్రీనివాసరావు, అయ్యన్న పాత్రుడు అందరినీ
ఇంకా అనౌన్స్ చేయని వాళ్ళు కూడా పిలిపిస్తున్నారు.
పిలిపించి మాట్లాడుకోవటం. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెనాలి ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. జనసేన నాదెండ్ల మనోహర్కి ఇచ్చిన సీటు. రాజేంద్ర ప్రసాద్ 6 సార్లు కంటెస్టెడ్ క్యాండిడేట్, మాజీ మంత్రి, 3 సార్లు గెలిచాడు. మరి అతను వెళ్ళాడు, chandrababuతో మాట్లాడాడు. ఇప్పుడు ఈ 5 ఏళ్ళు బాగా అతను ఎక్సర్సైజ్ చేశాడు, పాదయాత్రలు కూడా చేశాడు. అక్కడ బయటకు వచ్చి ఏమన్నాడు? పొత్తు ధర్మానికి కట్టుబడి ఉన్న అధినేత నిర్ణయం శిరోధార్యం అన్నాడు. దేవినేని ఉమా అయితే ఇంకో అడుగు ముందుకేసి, ఆయన నేను ఒకటే ఫ్యామిలీ, chandrababu కుటుంబ సభ్యులం మేమంతా, మైలవరం సీటు గురించి నేనేం మాట్లాడను, ఆయన ఇష్టం అన్నట్టుగా అన్నాడు. గంటా శ్రీనివాసరావు ఏమన్నాడు? ఫస్ట్ లిస్ట్లో పేరు లేని గంట ఫస్ట్ లిస్ట్ పట్ల హర్షం వ్యక్తం చేశాడు. హర్షం వ్యక్తం చేశాడు. అంటే మనం ఊరికే సింబాలిక్గా చూస్తున్నాం, వాళ్ళు అభ్యర్థులే, వాళ్ళు అనేక సార్లు కంటెస్ట్ చేశారు, మాజీ మంత్రులు వీళ్ళందరూ కూడా, మనం చెప్పిన వాళ్ళంతా కూడా.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇక్కడ వీళ్ళు ఫస్ట్ టైమర్స్, జగన్మోహన్ రెడ్డి గాలిలో గెలిచిన వాళ్ళు వీళ్ళంతా కూడా. ఏది ఎంఎస్ బాబు, జొన్నలగడ్డ పద్మావతి, ఎలీజా, అర్దర్, ఈ లిస్ట్ అంతా ఉంది కదా. వీళ్ళంతా ఏంటి, మా గొంతు కోసాడు, మా ఆత్మగౌరవాన్ని తొక్కేశాడు, మా మీద వ్యతిరేకత ఏంటి, జగన్మోహన్ రెడ్డి మీద కదా వ్యతిరేకత, మేమేం చేశామని మా మీద వ్యతిరేకత, వాళ్ళదే కదా పెత్తనం అంతా, ఆ సామాజిక వర్గం చెప్పిన మాటే మేము విన్నాం కదా, మా గొంతు కోయటం ఏంటని వాళ్ళు తిరగబడుతున్నారు. అక్కడ సంయమనం లేదు, సమన్వయం అసలే లేకుండా పోయింది. ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ ఇల్లు చక్క పెట్టుకోకుండా ఏం చేస్తున్నారు, వీళ్ళ పెళ్ళి పాడు పాడు చేయాలని చూస్తున్నారు. తెలుగుదేశం జనసేన పెళ్ళి పెటాకులు చేయడమే లక్ష్యంగా వీళ్ళ సోషల్ మీడియా, వీళ్ళ నాయకులు, మంత్రులు, chandrababu, pawan kalyan ఇంకా స్టేజీ మెట్లు దిగల 99 మందిని ప్రకటించి ఏమంటే వీళ్ళు స్క్రీన్ మీదకి వచ్చేసారు. జోగి రమేష్, వెల్లంపల్లి శ్రీనివాస్, అంబటి రాంబాబు, సజ్జల అందరూ దుమ్మెత్తిపోస్తున్నారు వాళ్ళ యొక్క అలయన్స్ని. Pawan kalyanని రెచ్చగొడుతున్నారు. 24 సీట్లకే అమ్మేశాడు, తాకట్టు పెట్టాడు, ఆయన ఎవరో ఒక ఆయన అసలు ఓపెన్ లెటరే రాశాడు. ఎవరు? చేగొండి హరిరామ జోగయ్య బహిరంగ లేఖ, పొత్తు ధర్మం గురించి. వాళ్ళు ఒకళ్ళు ఇవ్వడం ఏంటి, ఒకళ్ళు దేహి అనడం ఏంటి? అంత సీనియర్ రాజకీయ నాయకుడు ఆయన, మాజీ మంత్రి, లోక్సభ, అసెంబ్లీ అందరితో పనిచేశాడు, ఎన్టీఆర్ దగ్గర నుంచి ఇప్పటిదాకా. అంత మరి కాకలు తీరిన హరిరామ జోగయ్య ఈ ఓపెన్ లెటర్ హాస్యాస్పదం అన్నమాట.
ఇక్కడ ప్రధానంగా chandrababu మోసం చేశాడు pawan kalyan అని చెప్పేసి ఒక ప్రచారం అయితే విపరీతంగా సర్క్యులేట్ చేస్తుంది. మోసం చేసేదే ఉన్న అర్థం కాదు. అందులో రెండు డిఫరెంట్ పార్టీలు కొత్త పెట్టుకున్నాయి, అనేక తర్జన భర్జనలు పడి అనేక ఎక్సర్సైజులు చేసి ఎవరు ఎన్ని సీట్లు పోటీ చేయాలో నిర్ణయం తీసుకున్నారు. 24 సీట్లు మాత్రమే జనసేన పోటీ చేయాలనుకున్నప్పుడు ఆ సంఖ్య ఇష్టం లేకపోతే pawan kalyan అసలు పొత్తులోనే ఉండడు కదా. ఇప్పుడు మోసం చేసేది ఉంది, బలవంతంగా తీసుకొచ్చి పెట్టేదే ఉంది. ఆయన ఒక పార్టీ అధినేత కదా. నువ్వు తన పార్టీలో ఉన్న వాళ్ళకి సీట్ ఇస్తానని ఇవ్వకపోతే అది మోసం వద్దు. కానీ మిత్రపక్షం వచ్చి పొత్తు పెట్టుకుందాం అన్నప్పుడు, రెండు మిత్రపక్షాలు కలిసినప్పుడు ఆ సీట్ల సర్దుబాటు ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువకి వస్తే అది మోసం ఎట్లా అవుతుంది? వాళ్ళు అంతర్గతంగా మాట్లాడుకొని ఓకే మన బలాబలాలు ఇవి, మన స్థాయి ఇది, లేదంటే మనం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పేసి ఒక అండర్స్టాండింగ్ వచ్చి తీసుకుంది. ఇందులో మోసం
ఏం కోరుకుంటున్నారు వీళ్ళు? ఈ విమర్శలు చేస్తున్నాళ్ళు, ఈ విమర్శలు చేయిస్తున్నాళ్ళు ఏం కోరుకుంటున్నారు? ఇప్పుడు మళ్ళా 2019 రిపీట్ అవ్వాలనా? 138లో pawan kalyan కంటెస్ట్ చేసి 122 డిపాజిట్లు పోవాలనా? అదే రిజల్ట్ వీళ్ళు కోరుకుంటున్నారా? 24 మంది సీట్లు కాదు, 24 మంది ఎమ్మెల్యేలను చూడండి. 94 సీట్లు కాదు అక్కడ నువ్వు చూడాల్సింది, 94 ఎమ్మెల్యేలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందుకే ఇవాళ కింద మీద పడుతుంది. వాళ్ళని సీట్లుగా పేర్లుగా చూడటల్లా, వాళ్ళని ఎమ్మెల్యేలుగా చూసేస్తున్నారు. ఇప్పుడు మనం అనుకున్నాం పొత్తు ధర్మం దిగజారటం ఏంటి? 2004లో కేసీఆర్ దిగజారాడా? 2004లో రాజశేఖర రెడ్డి దగ్గర కేసీఆర్ 54 సీట్లు దేహి అన్నాడా? 2009లో
ఉమ్మడి రాష్ట్రం అది కూడా
294 స్థానాల్లో. 2009లో chandrababu దగ్గర కేసీఆర్ 45 సీట్లకు దేహి అన్నాడా? 294 సీట్లలో 45, 54 ఎంతో రేషియో, 175లో 24 అంతే పర్సంటేజ్ నువ్వు తీసుకుంటే అప్పుడు పావలానా కేసీఆర్ అనండి.
అంతే కదా.
ఆయన కూడా పావలా అని, పావలా కేసీఆరే 10 ఏళ్ళు ముఖ్యమంత్రి చేశాడు. 54 కొప్పుకుని 45 కొప్పుకుని అది పోరాట పటిమ, అది కదా పట్టుదల, అది కదా కావాల్సిన నిబద్ధత. మీ లక్ష్యం ఏంటి? pawan kalyan ముఖ్యమంత్రి కావాలన్న లక్ష్యం. 24 ఎమ్మెల్యేలతో సభలోకి అడుగు పెట్టండి, పోరాటం చేయండి, ప్రశ్నించండి, జనగళం వినిపించండి.
కేసీఆర్ అలా చేశాడు కదా, రాజీనామాలు చేశాడు, దీక్షలు చేశాడు. వాళ్ళు 54 ఇచ్చినా తీసుకున్నాడు, 45 ఇచ్చినా తీసుకున్నాడు, మంత్రులుగా ఉన్నాడు. కానీ లక్ష్యం చేరుకున్నాడు, ముఖ్యమంత్రి అయ్యాడు.
ఖచ్చితంగా.
ఉద్యమ పోరాటం అది. ఇవాళ pawan kalyan అయినా జనసేన అయినా చేయాల్సింది అది. జన సైనికులు, వీర మహిళలు వాళ్ళ వాళ్ళ నాయకుడికి అండగా నిలబడాలి, ఆయన ఇచ్చిన లక్ష్యం చేరుకోవాలి. 98% స్ట్రైక్ రేట్ ఇచ్చాడు ఆయన లక్ష్యం. 24కి 24 గెలవండి. ఆ తర్వాత అసలు చుక్కలు కనపడతాయి ఎవరికి? అన్ని పార్టీలకి చుక్కలు చూపిస్తాడు pawan kalyan భవిష్యత్తులో, ఒక పార్టీకి కాదనమాట. ముందు అతని దగ్గర 24 మంది ఎమ్మెల్యేలను కనుక మనం ఇస్తే అతను ఎలా పోరాడతాడో మీకు కనపడుతుంది, జనగళం ఎలా వినిపిస్తాడో మీకు తెలుస్తుంది. అప్పుడు మీరు ఎదగాలి. హాఫ్ సెంచరీ చేసినాకే కదా కిషోర్ సెంచరీ చేసేది. హాఫ్ సెంచరీ చేయకుండా సెంచరీ కొడతావా?
సో ఇప్పుడు ఇది ప్రస్తుతం అసంతృప్తి జ్వాలలు అయితే గతంలో ఉన్నట్టుగా, గతంలో అదే 2014 కానీ 2019లో కానీ చూసినటువంటి స్థాయిలో అయితే ప్రస్తుతానికి లేవు. 2019లో మరీ పీక్ వెళ్ళిపోయింది అనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు లేవు మొదటి లిస్టు. సో ఇది కంటిన్యూ అయ్యే అవకాశం ఉందంటారు మిగతా లిస్ట్ వచ్చిన తర్వాత కూడా?
ఇంకా ఏం లేదు. నీకేంటంటే ప్రభంజనం కనపడుతోంది.
అంటే అంటే అసలు ఇంకా టచ్ చేయని సీట్లు, కొంత వివాదాస్పదమైన సీట్లు, కొంచెం గట్టిగా.
ఇంకా 57 సీట్లు ఉన్నాయి. ఈ 57 సీట్లలో కూడా తను చెప్పాడు pawan kalyan ప్రెస్ మీట్లో chandrababuతో కలిసి ఏమని చెప్పాడు, బీజేపీ కోసం కొన్ని సీట్లు కోల్పోవాల్సి వచ్చిందన్నాడు. బీజేపీ కోసం జనసేన ఎన్ని సీట్లు కోల్పోతుందో, తెలుగుదేశం ఎన్ని సీట్లు కోల్పోతుందో రేపటి రెండో లిస్టులో మనకు తెలుస్తుంది. అసలు బీజేపీ పొత్తులోకి వస్తుందా రాదా, ఈ రెండు పార్టీలే రేపు పొద్దున అలయన్స్గా వెళ్తాయా, ఏది జరిగినా మన మంచికే అన్నట్టుగానే పోవాలా తెలుగుదేశం జనసేన.
సో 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 ప్రస్తుతానికైతే ఈ లిస్టు ప్రకారం చూసినట్లయితే సక్సెస్ రేట్ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు ప్రస్తుతానికి? అంటే ఈ 99 దాంట్లో
98% స్ట్రైక్ రేట్ అంటున్నారు.
ఓకే వాళ్ళు అంటున్నారు, కానీ బయటికి కనిపిస్తుంది అంటారు.
స్పష్టంగానే ఉంటుంది కదా. ఎందుకంటే వీళ్ళంతా బాధితులు కిషోర్. తెలుగుదేశం అభ్యర్థులు నీకు ఎంతమంది? 94 మంది బాధితులే. 99 మంది ఇప్పుడు ఇవాళ జనసేన 5గురు కూడా కలుపుకుంటే అందరూ బాధితులే కదా. chandrababu ఒక బాధితుడు, 53 రోజులు జైల్లో పెట్టారు. pawan kalyan ఒక బాధితుడు, నడి రోడ్డు మీద అడ్డంగా పడుకోబెట్టారు. 125 మంది జన సైనికుల్ని జైలుకు పంపారు. pawan kalyan ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయితే యుద్ధ వాతావరణం సృష్టించారు. ఎవరు బాధితులు గారు అంటే ఆంధ్రప్రదేశ్లో రేపటి ఎన్నిక జగన్కు జగన్ బాధితులకు మధ్య.
ఏది అచ్చెన్నాయుడు ఒక బాధితుడు, కొల్లు రవీంద్ర ఒక బాధితుడు. బాధితులంతా ఒక పక్షాన ఉన్నారు, బాధించిన వాళ్ళంతా ఒక పక్షాన ఉన్నారు. బాధితులకు బాధించిన వాళ్ళకి మధ్య జరిగే యుద్ధంలో ప్రజలు ఎటు మొగ్గుతారు? జనరల్గా సింపతి బాధితుడు వైపే ఉంటుంది. అంటే బాధితుల అలయన్సే రేపొద్దున గెలవబోతోంది.